political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, రామచంద్రరావు గారు మీకే ఈ వీడియో మీకే అంకితం చేస్తూ ఉన్నా. జరా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే దేశం కోసం ధర్మం కోసం అని చెప్పేసి ఊకదంచే ఉపన్యాసాలు ఇచ్చేటోళ్ళ కోసం మరి ఈ వీడియో అంకితం. ఎందుకంటే రామచంద్రరావు గారికి కూడా డిసెంబర్ ఒకటో తారీఖు లాస్ట్ డేట్, డెడ్ లైన్. ఇక మీరు ఈలోపు కనుక పార్టీని ప్రక్షాళన చేసి స్ట్రీమ్లైన్ చేయకపోతే ఖచ్చితంగా వెయ్యి మందితోని డిసెంబర్ చివరి వారం, అంటే డిసెంబర్ లాస్ట్ వీక్లో వెయ్యి మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతోని కార్యాలయం ముట్టడి జరుగుతుంది. ఖచ్చితంగా వెయ్యి మందికి ఒక్కరిని తగ్గనీయ మనం. మరి నువ్వు మీటింగ్ పెడితే వెయ్యి మంది వచ్చే పరిస్థితి లేదు. నేను వెయ్యి మందికి ఒక్కరిని కూడా తగ్గనీయకుండా ఖచ్చితంగా మన తెలంగాణ భారతీయ జనతా పార్టీ కార్యాలయంకు వెయ్యి మంది కార్య కార్యకర్తలతోని ముట్టడి కార్యక్రమం చేస్తా. దానికి ప్రణాళిక కూడా రూపొందించిన, దీని వెనుక ఎవరో ఉన్నారు ఏందో అని కాదు. మరి రామచంద్రరావు గారు ఏం చేసినారంటే ఈ మధ్యలో అది మన దాన్ని ఏమంటారు, ప్రెస్ కా కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడుకుంటే కార్యకర్తలతోని ఏదైతే సోషల్ మీడియా మన మీద కొంచెం సోషల్ మీడియా వ్యాప్తంగా దాడి చేయాలని చెప్పేసి అన్నారు. నేనేం తప్పు చేస్తలేను. దేశం కోసం ధర్మం కోసం మోడీ గౌరవం నిలబెట్టడం కోసం, భారతీయ జనతా పార్టీ గౌరవం నిలబెట్టడం కోసం, దేశ రక్షణ కోసం మాత్రమే ఫైట్ చేస్తూ ఉన్నా. ఏం దానికోసమా నా మీద దాడి? ఒక్కసారి ముట్టుకొని చూడండి నా మీద సోషల్ మీడియా వ్యాప్తంగా కానీ ఫిజికల్గా కానీ ముట్టుకొని చూడు, తర్వాత పరిస్థితులు ఎట్లుంటాయో. నేను చెప్తున్నా రామచంద్రరావు గారు, నేను రిక్వెస్ట్ చేసే చెప్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీ గ్రాఫు తెలంగాణలో పడిపోతూ ఉన్నది. ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ ఉన్న ప్రత్యామ్నాయంగా ఉన్న పార్టీ ఎలా మూడో స్థానంలో ఉన్నది. మూడో స్థానంలో కూడా చాలా నీచమైన దశలో ఉన్నది. దీన్ని కాపాడాల్సిన పూర్తి బాధ్యత కార్యకర్తలమైన సైనికులమైన మన మీద ఉన్నది. ముఖ్యంగా ఒక చీఫ్గా ఉన్న మీ మీద ఉన్నది. నేను చెప్తున్నా రామచంద్రరావు గారికి మళ్ళీ చెప్తున్నా, మీరు మల్కాజిగిరిలో ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేసింది మూడు సార్లు మూడు సార్లు ఓడిపోయారు. ఒక్కసారి గెలవకున్నా మీకు ఈ యొక్క మళ్ళీ భారతీయ జనతా పార్టీ రథసారథి బాధ్యతలు అప్పచెప్పిర్రు, కేవలం సీనియర్ సీనియర్ అనే. మరి దీని వెనుక ఎవరెవరు ఉన్నారు, మీకు ఎవరు కోఆపరేట్ చేసిర్రో మాకు తెలుసు. ఇవన్నీ పక్కా పెడితే మీ గుణం మంచిదే నాకు తెలుసు, కానీ ఈ గుణం ఒక్కటే సరిపోదు, ఈ గుణం ఒక్కటే సరిపోదు. భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకొచ్చేదాకా ఫైట్ చేయాలి. లేకపోతే మాత్రం ఖచ్చితంగా వెయ్యి మంది కార్యకర్తలతోని భారతీయ జనతా పార్టీ కార్యాలయం ముట్టడి ఉంటుంది. వాస్తవానికి మిత్రులారా, కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు బి ఎన్ఎస్యుఐ వాళ్ళు ఏం చేసినారంటే kishan reddy ఇంటికే ఇండ్లు ముట్టడి చేసినారు. మనం ఇల్లు ముట్టడులు చేయం, కార్యాలయానికే పోదాం, కార్యాలయానికి పోయి నిలదీసి అడుగుదాం, మరి మన డిమాండ్స్ ఏంటియో అడుగుదాం. నేను ఆ డిమాండ్స్ను కూడా రామచంద్రరావు గారి ముంగట పెడతా ఉన్నా మిత్రులారా. మరి ప్రతి ఒక్కరు ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా ఖచ్చితంగా మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. మరి మన డిమాండ్స్లో ఏమేమి డిమాండ్స్ ఉన్నాయనేది కూడా నేను ఇక్కడ మీకు డిమాండ్స్, నా యొక్క డిమాండ్స్ పొందుపరుస్తున్నా. ఇది నా డిమాండ్ కాదు, కొన్ని లక్షల మంది భారతీయ జనతా పార్టీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, అను అభిమానులు ఉన్నారో వాళ్ళ డిమాండు. అంతేకాదు కార్యకర్తల డిమాండు, చోటామోటా నాయకుల డిమాండు. మిత్రులారా నెంబర్ వన్ డిమాండ్ రామచంద్రరావు గారు చీఫ్ కాబట్టి నెంబర్ వన్ డిమాండ్ ఏంటంటే సంస్థాగత మార్పులు, సంస్థాగత మార్పులు. సో మిత్రులారా నెంబర్ వన్ డిమాండ్ సంస్థాగత మార్పులు. ఖచ్చితంగా పనిచేసేటోళ్ళకు పదవులు ఇవ్వండి. ఇప్పటికీ కూడా ఏం పని చేయకుండా జోకెటోళ్లకు మాత్రమే పదవులు ఇచ్చిండ్రు, పూజలు చేసేటోళ్లకు మాత్రమే పదవులు ఇచ్చిండ్రు, మీ ఎంబడి తిరగడోళ్లకు పదవులు ఇచ్చిండ్రు. ఇంటి పక్కోడు తెలియదు రాష్ట్ర నాయకుడు. అసలు ఇవాళ ఒక మాట చెప్తే ఏంటంటే మిత్రులారా, ఏ ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు మన రాష్ట్ర నాయకుల యొక్క పది మంది పేర్లు చెప్పు, వాళ్ళ హోదా చెప్పమంటే చెప్పలేని పరిస్థితుల్లో, నేను కూడా చెప్పలేని పరిస్థితులు ఉన్నా. అటువంటి వాళ్ళకు మరి మీరు పదవులు ఇచ్చారు కొంతమందికి. కాబట్టి నేను చెప్తున్నా, ఎవరైతే భారతీయ జనతా పార్టీ కోసం ఫైట్ చేసిర్రో, భారతీయ జనతా పార్టీ గెలవడం కోసం ఫైట్ చేసిర్రో, జర గట్టెళ్ళని చేసి వాళ్ళకు సంస్థాగతంగా పదవులు ఇవ్వండి రాష్ట్ర వ్యాప్తంగా. ఇక పోతే జిల్లాలల్లా కొంతమంది వేరే పార్టీలతో కుమ్ముక్కైన వాళ్ళని ఐడెంటిఫై చేయండి. ప్రతి జిల్లాలో మీరు ఎప్పుడైతే నేషనల్ పార్టీ ఆదేశాల కోసం, రాష్ట్ర పార్టీ ఆదేశాల కోసం ఈ కార్యక్రమం చేసిన ఆ కార్యక్రమం ఇవన్నీ బంద్ పెట్టండి. పుట్టినరోజు వేనం, సచ్చిన రోజు వేనం, పెళ్లి రోజు వేనం, దినాల వేనం, దింపుడుగాల వేనం, ఈ ఫోటోలు పెట్టుడు బంద్ చేసి ప్రజల సమస్యల గురించి ఫైట్ చేసే విధంగా ప్రణాళిక రూపొందించండి. స్థానికంగా ఉన్న సమస్యల గురించి భారతీయ జనతా పార్టీ ఎందుకు గ్రౌండ్ లెవెల్లో పోతలేదు అంటే, అక్కడ బార్డర్లో కొట్లాడుతానం కరెక్టే, దాని గురించి పెడతాం మనం ఇక్కడ. కానీ మరి ఇక్కడ సంస్థ, ఇక్కడ ఒక స్థానికంగా ఏం సమస్యలు ఉన్నాయి, ఖచ్చితంగా స్థానిక సమస్యల పట్ల కొట్లాడాలి. ఏ ఊళ్ళో ఏ సమస్య ఉన్నది, ఏ మండలంలో ఏ సమస్య ఉన్నది, ఏ జిల్లాలో ఏ సమస్య ఉన్నది, ఏ రాష్ట్రంలో ఏ సమస్య ఉన్నదో దాని గురించి కొట్లాడినప్పుడు మాత్రమే ఇది గ్రౌండ్ లెవెల్లో పోతుంది, ఊళ్ళల్లో పోతుంది, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి సంస్థాగత మార్పులు చేసి ఆదేశాలు జారీ చేయండి. మీకు డిసెంబర్ ఒకటో తేదీ, ఈ సంవత్సరమే, వచ్చే సంవత్సరం కాదు, డిసెంబర్ ఒకటో తేదీ డెడ్ లైన్. ఇది ఒక సగటు కార్యకర్తగా, అభిమానిగా నేను ఒక రైట్ వింగ్ ఛానల్ నడుపుతా ఉన్నా. నా యొక్క ఖచ్చితంగా ఇది డిమాండ్, విన్నపం కాదు. మాకు ఆ హక్కు ఉన్నది, రాజ్యాంగం ఆ హక్కు కల్పించింది. లేదు నువ్వు ప్రత్యేకంగా నాతోని మాట్లాడతావా చెప్పు, కూర్చుందాం మాట్లాడదాం. నేను పది మందిని తీసుకొస్తా, కరుడు కట్టిన భారతీయ జనతా పార్టీ నాయకులను తీసుకొస్తా, కరుడు కట్టిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను తీసుకొస్తా, మేధావులను తీసుకొస్తా, మీ దగ్గర తప్పులు ఎత్తి చూపుతాం. లేదు బహిరంగంగానే డిబేట్ చేద్దామా చెప్పు, చలో ఛాలెంజ్ చేస్తా ఉన్నా, బహిరంగ డిమాండ్ కూడా నేను సిద్ధమే రామచంద్రరావు గారు. ఇది number one point. Number two point ఏంటంటే లక్ష్మణ్ గారు లక్ష్మణ్ గారు ఎప్పుడు గెలుస్తారంటే ఓన్లీ టీడీపీ తెలుగుదేశం పార్టీ తోని అలియన్స్ ఉన్నప్పుడు మాత్రమే లక్ష్మణ్ గారు గెలిచిరు తప్పితే ఇప్పటి వరకు లక్ష్మణ్ గారు కొట్లాడి సొంతంగా ఈ పార్టీలో ఉండి గెలిచింది లేదు, పీకింది లేదు. అటువంటి లక్ష్మణ్ గారికి ఎంపీ పదవి ఎందుకు? ఈసారి రిటైర్ హట్ రిటైర్మెంట్ తీసుకోమని చెప్పండి లక్ష్మణ్ గారిని. ఆ ప్లేస్లో ఎవరన్నా కొంచెం యంగ్ అండ్ డైనమిక్ ఉన్నోళ్ళను, తిరగటోళ్ళను రాష్ట్రం మొత్తం తిరిగి జల్లడబట్టి భారతీయ జనతా పార్టీని బలంగా తయారు చేసేటోళ్ళకి ఇవ్వండి. లక్ష్మణ్ గారి విషయం కూడా అధిష్టానాన్ని దృష్టికి తీసుకుపోండి. మీరు నిజమైన భారతీయ జనతా పార్టీ తెలంగాణ చీఫ్ అయితే, మీరు నిజంగానే దేశం కోసం ధర్మం కోసం ఫైట్ చేసేటోళ్ళు అయితేనే, మీరు నిజంగానే నరేంద్ర మోడీ అంటే అభిమానముని, నరేంద్ర మోడీ గారి గౌరవాన్ని నిలబెట్టాలనే ఆలోచన మీకుంటే ఈ పని చేయండి. మీరు భయపడకండి, ఎవరికి భయపడకండి. ఎవరికి సీనియర్, ఎవరికి సీనియర్ ఇక పక్కకు ఉండాలి. వాళ్ళకు వాళ్ళు గౌరవంగా తప్పుకుంటే మంచిది, లేకపోతే ఖచ్చితంగా కార్యకర్తలు రగిలిపోతాండ్రు, బ్లస్ట్ అవుతాండ్రు, చాలా బర్స్ట్ అవుతాండ్రు మిత్రులారా. నిన్న ఒక కార్యకర్త పెట్టిండు kishan reddy గారు, మీకు మీరు దిగిపోవడం మంచిదని చెప్పేసి మన వీడియోలకు ఇన్స్పైర్ అయి పెట్టిండు. సో ఇది లక్ష్మణ్ గారి కథ. మూడోది, kishan reddy గారికి కేంద్ర మంత్రి పదవి చాలిగా, ఇక వేరేటోళ్ళకి ఇవ్వండి, kishan reddy గారి పని అయిపోయింది ఇక చాలు. రెండోది ఏంటంటే, ఇంకో విషయం ఏంటంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క నాయకులను గుర్తించాలి. మీరు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసి ఏ జిల్లాలో ఎవరు గట్టోళ్ళు, మీరు పోయి జోగటోళ్లకు మీరంటే పూజలు చేసేటోళ్ళకి ఇస్తే మళ్ళీ నేను ఈడ ఆరతి కర్పూరాలు పూజలు చేయాల్సి వస్తుంది మీకు. నెక్స్ట్ పూజ మీకే ఉంటుంది, నేను ఖచ్చితంగా చెప్తున్నా. మీలో మార్పులు కనుక నేను చెప్పేది ఒకటే, భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకుపోయేందుకు మీరు కంకణం కట్టుకోకపోతే నెక్స్ట్ కర్పూరము హారతి కర్పూరాలతోని పూజలు, పూలతోని పూజలు, అభిషేకాలతోని మీకే చేస్తా, ఇది ఖచ్చితంగా నేను చేస్తా. సో ఇది kishan reddy గారి ముచ్చట. మరి kishan reddy గారు కాబట్టి జూబ్లీ హిల్స్లా మనం ఏ విధంగా మనకు డిపాజిట్ రాలేదో కూడా నేషనల్ పార్టీకి తెలియజేయాలి మీరు. ఒకవేళ మీరు కనుక రాతపూర్వకంగా తెలియజేయకపోతే ఖచ్చితంగా పరిణామాలు చాలా సీరియస్గా ఉంటాయి. ఖచ్చితంగా నెంబర్ ఫోర్, rajasingh ను పార్టీలోకి తీసుకోండి. మనకు ఉన్న మనకు ఉండుడే ఎమ్మెల్యే లేరు, ఉన్న rajasingh ను తీసుకోండి. rajasingh ను తీసుకుంటే కొంత బలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే తప్పు చేసిర్రు kishan reddy గారు కాబట్టి. ఇక పోతే నెంబర్ ఫైవ్, ఖైరతాబాద్ వస్తుంది. ఖైరతాబాదు ఖైరతాబాదు ఉప ఎన్నికకు సిద్ధం కావాలి. మళ్ళీ ఇదే జాతిరత్నాలను వాళ్ళని వీళ్ళని పెడితే దరిద్రమవుతుంది, మళ్ళీ డిపాజిట్ రాదు. ఈ దెబ్బకు మీరు అందరు గంగలో కలుసుకపోతారు. నెక్స్ట్ మీ వికెట్ కూడా కానవుతుంది kishan reddy గారితో. నేను చెప్తున్నా, మీకున్న ఆ చీఫ్, ఆ అధ్యక్ష పదవి అనేది వెరీ స్ట్రాంగ్. ఆ పదవిని మీరు వాడుకుంటలేరు. వాళ్ళ కోసం వీళ్ళ కోసం త్యాగం చేసి నిర్మోమాట పడితే సంకనాగిపోతారు, ఖచ్చితంగా చెప్తున్నా నేను. నేను చెప్పేది వినండి మిత్రులారా. ఈ యొక్క రామచంద్రారెడ్డి గారి పరిస్థితి ఏంటంటే, ఇటు kishan reddy గారు చెప్పింది నన్నా, అటు లక్ష్మణ్ గారు చెప్పింది నన్నా, ఏం చేయాలో తెలియలేని పరిస్థితులు ఉన్నాడు. నీ అదే కనుక రిపీట్ అయితే నెక్స్ట్ మీ పరిస్థితి ఏంటంటే వార్డు మెంబర్ కూడా అక్కర్రారు మీరు. నేను అది కూడా చెప్తున్నా, మీకు ఒక మంచి పదవి ఇచ్చింది భారతీయ జనతా పార్టీ, మంచి అవకాశం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. మీ సొత్తు కాదు, ఎవరి సొత్తు కాదు ఇది, ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరి సొత్తు. ఆ లెక్కకొస్తే ఏ ఒక్కరిది కాదు పార్టీ. కాబట్టి మీకు ఆ పదవి కార్యకర్తలు ఇచ్చింది, నాయకులు ఇచ్చింది, ప్రతి ఒక్కరు బీజేపీ అభిమానులు ఇచ్చింది, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, ఇంతమంది బ్లెస్సింగ్స్తో మీకు ఆ పదవి వచ్చింది. ఆ పదవికి గనక మీరు న్యాయం చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ యొక్క ఖైరతాబాద్ ఎన్నికకు గట్టి క్యాండిడేట్ను చూసి నిలబెట్టండి. అంతేగాని మళ్ళా పాత చింతకాయ పులుసు, పాత చింతకాయల కథ పెట్టకండి. భారత్ మన తెలంగాణ భారతీయ జనతా పార్టీ జాతిరత్నాలను తీసుకొచ్చి నూకకండి, అందులో దరిద్రం స్టార్ట్ అవుతుంది. మరో జాతిరత్నాన్ని ఇక్కడ నుంచి పుట్టియకండి. ఇదివరకు సాలిగా ఇక జాతిరత్నాలు ఎక్కువైనా ఇప్పటికే మరో జాతిరత్నాన్ని పుట్టియకండి రామచంద్రరావు గారు. ఇది ఖైరతాబాద్కు సంబంధించి. అలాగే జూబ్లీ హిల్స్కు సంబంధించి, మన జూబ్లీ హిల్స్ ఎన్నికలకు సంబంధించి మన వైఫల్యాలను ఖచ్చితంగా మీరు నేషనల్ పార్టీకి దగ్గరికి తీసుకుపోండి, లేకపోతే ఇందులో మీకు కూడా పాత్ర ఉన్నది అని ఖచ్చితంగా కార్యకర్తలందరూ కూడా గ్రహిస్తారు, కార్యకర్తలందరూ కూడా అనుకుంటారు. మీకు ఇందులో ఏ మాత్రం వాటా ఏం పాత్ర లేకపోతే, మీకు భాగస్వామ్యం ఆ ఫెయిల్యూర్లో భాగస్వామ్యం లేకపోతే ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ వైఫల్యాలకు గల కారణం ఎవరు, దానికి ముఖ్య కారణ కారకుడు, పాత్రధారుడు, సూత్రధారుడు ఎవడో ఆ వివరాలన్నింటినీ నేషనల్ పార్టీకి ఇవ్వండి. లేకపోతే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ సర్వనాశనం అయిపోతుంది. కార్యకర్తలు తిరగబడతారు, నాయకులు తిరగబడతారు, తట్టుకోలేరు. నేను చెప్తున్నా మిత్ మిత్రులారా, కార్యకర్తలు కూడా అందరు సిద్ధంగా అండి. మనం డిసెంబర్ చివరి వారంలో వెయ్యి మందితోని భారతీయ జనతా పార్టీ ఆఫీస్ పోవాలి, నిలదీయాలి, మన డిమాండ్స్కు సంబంధించిన కాపీని ఇవ్వాలి. ఒక మొత్తం దేశం మొత్తంలోనే ఒక బ్రహ్మాండమైన న్యూస్ కావాలి ఇది. తిరగబడ్డ కార్యకర్తలు, తిరగబడ్డ బీజేపీ నాయకులు పార్టీ ఆఫీస్ పైన తిరగబడ్డారనే న్యూస్ రావాలి. ఇక పోతే ఎవరికి వాళ్ళు వీళ్ళ అనుచరులను యాభై మందిని, వాళ్ళ అనుచరులను యాభై మందిని పెట్టి మన పైన దాడులు చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు మిత్రులారా. ఈ దాడిలో భయపడేవాళ్ళం కాదు, ముట్టుకుంటే ఏం జరుగుతుంది అనేది చూస్తాం. ఊకుండే రక్తం కాదు, ఊకుండే బ్లడ్ కాదు. మీరు కేంద్ర మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, మేము మామూలు వాళ్ళం కావచ్చు, ఊకోం. ఖచ్చితంగా మొత్తం ఎక్కడికక్కడికి పిండుడు దండం మీద ఆరేసుడు మాకు వెన్నతో పెట్టిన విద్య, ఊకుండే పరిస్థితి లేదు. ఇది జూబ్లీ హిల్స్ కథ. సో ముఖ్యంగా ఇప్పుడున్న నాయకులు మహిళా మోర్చా, ఎస్సీ మోర్చా, బి ఓబీసీ మోర్చా, వీటన్నిటినీ కూడా ఎస్సీ సెల్, వీటన్నిటినీ ఖచ్చితంగా స్ట్రీమ్ లైన్ చేయండి.
అసలు భారతీయ జనతా పార్టీ ముఖ్య ఉద్దేశం ఏందో చెప్పండి. కేంద్రం చేసిన పథకాలను ఎవరు కూడా కేంద్రం చేసిన పథకాలను ఎవరు కూడా ప్రచారం చేయడం లేదు. దానికి ఒక వింగు పెట్టండి, సోషల్ మీడియాను అప్రమత్తం చేయండి. ఇవన్నీ కనుక చేయకపోతే డిసెంబర్ ఒకటి లోపు మీరు దీని మీద స్ట్రీమ్లైన్ చేసేందుకు కనుక చర్యలు తీసుకోకపోతే, మీరు స్ట్రీమ్లైన్ చేయకపోతే డిసెంబర్ చిరు చివరి వారంలో నా ఆధ్వర్యంలో వెయ్యి మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అనుచరులు, భారతీయ జనతా పార్టీని గౌరవించేటోళ్ళు, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరైతున్నారో సీనియర్ నాయకులు అందరితోని వెయ్యి మందితోని భారతీయ జనతా పార్టీ ఆఫీస్కు నీ దగ్గరికి వస్తాం. ఇది కనుక ఖచ్చితంగా మీరు ఈలోపు స్ట్రీమ్లైన్ చేసుకుంటానో సరే సరే, లేకపోతే జాతిరత్నం ఆరో నంబర్ మీకు వేయాల్సి వస్తుంది. రామచంద్ర రామచంద్రరావు గారు, దయచేసి మిత్రులారా, నేను చెప్పిన ఈ యొక్క పాయింట్స్ కరెక్టేనా కాదా? ప్రతి చోట కూడా దాదాపు చాలామంది ఉన్నారు ఇక్కడ చెప్పుకుంటా పోతే మిత్రులారా, వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే మిత్రులారా చేయాలి. dharmapuri aravind కావచ్చు, eatela rajender కావచ్చు, రఘునందన్ రావు కావచ్చు, డీకే అరుణమ్మ కావచ్చు, కాటిపల్లి వెంకటరమణారెడ్డి కావచ్చు, palvai harish కావచ్చు, paidi rakesh reddy కావచ్చు, ఇటువంటి వాళ్ళందరినీ కొంచెం ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే చాలా ప్రమాదం. వీళ్ళు కనుక ముందు పాయాల శంకర్ కావచ్చు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోవాలి. ముందుకు కనుక తీసుకుపోకపోతే చాలా ప్రమాదం. వీళ్ళే కాదు, ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆచార్య గారు కావచ్చు, kompella madhavi latha కావచ్చు, dr padma కావచ్చు, ఎర్రబెల్లి ప్రదీప్ రావు, కాళీ ప్రసాదు, నెక్స్ట్ rao padma కావచ్చు, వీళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోవాలి. ఈ పాత ఓల్డ్ స్పైస్, ఓల్డ్ బ్యాచ్ని మొత్తం కూడా పక్కా పెట్టాలి. లేకపోతే చాలా ప్రమాదం. వీళ్ళని వాడుకోకపోతే చాలా ప్రమాదం. ముఖ్యంగా dharmapuri aravind, eatela rajender, bandi sanjay, రఘునందన్ రావు, dk aruna వీళ్ళ మధ్యలో కనుక కోఆర్డినేషన్ తీసుకురాకపోతే రామచంద్రరావు గారు, నేను ముందే చెప్తున్నా మీకు, మీ రాష్ట్ర అధ్యక్షులు వీళ్ళందరినీ కూర్చొని సమన్వయపరిచి వీళ్ళని సెట్ చేయకపోతే దాని పూర్తి బాధ్యతలు మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది. రామచంద్రరావు గారు, ఖచ్చితంగా మేము చెప్తున్నాం, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులదే పూర్తి బాధ్యత. kishan reddy ఎట్టి పరిస్థితిలో చేయడు. ఎందుకంటే kishan reddy వీళ్ళు తన్నుకుంటా అంటే పైశాచికానందం ఇట్టిట్లా అంట అంటాడు. ఇక ఏ కావాలి లొల్లి పెట్టుకోవాలి, మనం కేంద్ర మంత్రి ఉండాలి, గిట్లనే ఉంటుంది కిషన్ రెడ్డిది. కాబట్టి రామచంద్రరావు గారు, మీరు కూడా పైశాచికానందం పొందుతున్నారా లేదా, వీళ్ళని కలిపే మార్గం ఉన్నదా, భారతీయ జనతా పార్టీని తెలంగాణలో అధికారంలో తెచ్చుకొచ్చే పరిస్థితి ఉన్నదా లేదా, డిసెంబర్ ఒకటి లోపు మీ యొక్క కార్యాచరణ సిద్ధం చేసుకోండి. మా మీద దాడులు చేసేటందుకు సోషల్ మీడియాను వాడుకోకండి. పుట్టినరోజులు, సచ్చిన రోజులు, దినాలు, దింపుడు గలాలైన రోజులకు సోషల్ మీడియాను వాడుకోకండి. ఇది పాపం, ముమ్మాటికి పాపమే. మనం జై శ్రీరామ్ అంటాం, దైవభక్తి ఎక్కువ ఉంటుంది భారతీయ జనతా పార్టీ వాళ్ళకు. మరి ఇది వెరీ ఇది పెద్ద పాపం. భారతీయ జనతా పార్టీని మోసం చేసి ఆ పార్టీకి ఈ పార్టీకి కుమ్ముక్కైన ప్రతి ఒక్కరికి పాపం తాకుతుంది. నా ఇదే నా యొక్క శాపం, ఖచ్చితంగా ఇదే నా శాపం, ఖచ్చితంగా పాపం తాకుతుంది. మోడీ మోడీ ఉసురు తాకుతుంది, మోడీ పాపం తాకుతుంది ఖచ్చితంగా. మోడీ లాంటి వాళ్ళు, యోగి లాంటి వాళ్ళు, అమిత్ షా లాంటి వాళ్ళు, ఒక అన్నమలై లాంటి వాళ్ళు ఉన్న ఈ యొక్క పార్టీలా ఎక్కడ పోయిందా? ఇక పోతే ముఖ్యంగా సునీల్ బన్సల్ గారు ఉన్నారు ఇన్ఛార్జ్. మరి ఆరికి ఎవరు చెప్తుండ్రో మరి మీరు చెప్తారా? సునీల్ బన్సల్ గారు వచ్చినప్పుడు ఐదు వందల మందినో ఆరు వందల మందినో తీసుకుపోయి కూర్చోబెట్టాలన్నా మరి సునీల్ బన్సల్ గారు ముంగట ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాలి. ఇన్ఛార్జీలు కూడా సరిగ్గా పనిచేస్తారు, ఇన్ఛార్జీలను మార్చాల్సి వస్తుంది, తప్పదు. మీరు మీరు జాతీయ నాయకత్వానికి ఒక లెటర్ రాయండి, ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ పరిస్థితులు ఏంటి, తలకాయ నొప్పులు ఏంటి అనేది మేము కోఆపరేట్ చేస్తాం. రామచంద్రరావు గారికి క్లియర్ చెప్తున్నాం, మేము కోఆపరేట్ చేస్తాం. మాతో పాటు ఇంకో పది ఇరవై ఛానళ్ళు ఉన్నాయి, పది ఇరవై ఛానళ్ళు కోఆపరేట్ చేస్తుంది మీకు. ఒకవేళ డిసెంబర్ ఒకటి లోపు కనుక మీరు ఏ విధమైన పావు ఒక్కటి కలపలేదనుకోండి, ఖచ్చితంగా డిసెంబర్ చివరి వారంలో ముట్టడి కార్యక్రమం ఉంటుంది, మీకే ప్రమాదం, మూల్యం చెల్లించుకోక తప్పదు. మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.